హాయ్ ఫ్రెండ్స్, నిన్న వర్షమే పడ్డది కదా, ఈరోజు కూడా వర్షం పడుతూనే ఉంది చూడండి. ఇగో లొకేషన్ ఈ కంటిన్యూగా వర్షం సన్నం తుప్పుడు తుప్పుడు వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు మేడ్చల్కి వచ్చిన, నాకు ఫస్ట్ బుకింగ్ వచ్చింది మేడ్చల్ రైల్వే స్టేషన్ నుంచి కొంపల్లికి. నేను 3 కిలోమీటర్స్ ఉన్నప్పుడు ఆ కస్టమర్ది బుకింగ్ వచ్చింది నాకు. ఆ కస్టమర్ చూడు నేను దగ్గరకు వచ్చేసే లోపల క్యాన్సిల్ చేసుకుండు. ఈ క్యాన్సిల్ చేసుకోవడం ద్వారా కూడా మనకి ఏమవుతుందంటే మన రేటింగ్ అనేది పడిపోతుంది. అయితే నేను అక్కడనే ఉన్నప్పుడే కస్టమర్కి కాల్ చేసిన, మీరు వెయిట్ చేస్తానంటేనే నేను వస్తానండి, లేదంటే నేను రాను అని చెప్పిన. అయితే సరే రండి నేను వెయిట్ చేస్తాను అని చెప్పిండు. అయినా కూడా కస్టమర్ క్యాన్సిల్ చేసిండు. మరి ఇప్పుడు కస్టమర్ కాల్ చేసి చూద్దాం, ఎందుకంటే నా నంబర్ ఉంది నా దగ్గర. ఈ ర్యాపిడోలో మనం ఏంటంటే కస్టమర్ నంబర్ వస్తుంది, ర్యాపిడోలో కస్టమర్ నంబర్ వస్తుంది కాబట్టి మనం కస్టమర్ కాల్ చేయడానికి ఆప్షన్ ఉంటుంది. చూద్దాం.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
చూడండి కస్టమర్ కట్ చేస్తుండు.
దయచేసి
నేను ఎన్నిసార్లు ఫోన్ చేసి కస్టమర్ మాట్లాడిన దాకా నేను కాల్ చేస్తూనే ఉంటాను. ఆయనకు చూద్దాం.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
చూడు బిజీ టోన్ పెట్టిండు.
దయచేసి తర్వాత ప్రయత్నించండి.
ఇట్లా అయితే మన టైం అంతా వేస్ట్ అవుతుంది ఫ్రెండ్స్.
आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है।
ఎందుకంటే నేను మేడ్చల్ 3 కిలోమీటర్ల నుంచి వచ్చినా ఇప్పుడు ఇక్కడ నుంచి బుకింగ్స్ పడాయి. డెడ్ ఎండ్ మేడ్చల్ అంటే డెడ్ ఎండ్ కాబట్టి తక్కువ పడతాయి. కస్టమర్ ఏమో కాల్ బిజీ పెట్టుకుండు. చూద్దాం, ఇంకోసారి చేస్తూనే ఉంటాను నేను ఎన్నిసార్లు. మళ్ళీ కలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కస్టమర్ లిఫ్ట్ చేస్తలే. పొద్దున పొద్దున ఫస్ట్ డ్రాప్ ఇట్లా అయిపోయింది.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం
ఎందుకు కాల్ క్యాన్సిల్ చేసారు మేడం?
అది లేదు భయ్యా, లేట్ అవుతుంది అందుకని క్యాన్సిల్ చేసేసినాము.
అరే లేట్ అవుతుంది, నేను అక్కడికని మీకు కాల్ చేసి వచ్చినాను కదా నేను.
అవును, అయితే ఏమైంది?
మరి ఎందుకు క్యాన్సిల్ చేసారు మేడం? నేను అక్కడి నుంచి వచ్చినప్పుడు నా పెట్రోల్ వేస్ట్ అయిపోయింది.
మీరు క్యాన్సిల్ చేయరా ఎప్పుడు ఏమైనా ఉంటే? నేనేం చేయాలి?
అది కాదు మేడం, నేను దగ్గరున్న క్యాన్సిల్ చేస్తే ఓకే, నేను దూరం చూడండి కస్టమర్ అయితే ఏమవుతుంది అంటున్నాడు. ఇట్లా ఏమన్నా మన టైం వేస్ట్. ఇప్పుడు మన పెట్రోల్ బొక్క మన టైం వేస్ట్. కస్టమర్ ఏంది 2 బుక్ చేసుకుంటాడు కాబట్టి ఒక ఆటో పోతే ఇంకో ఆటో వస్తుంది దానికి. తర్వాత ఇంకో డ్రాప్ పడ్డాన్ని చూడండి, 3 మినిట్స్ చూపిస్తుంది టైం, 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. మరి ఈ కస్టమర్ అన్నా వెయిట్ చేస్తాడా ఏం చేస్తాడా చూద్దాం.
3:41 అయిపోయింది.
మేడ్చల్ నుంచి కూకట్పల్లి మెట్రో స్టేషన్కి వచ్చింది. మేడ్చల్ నుంచి ఇక్కడ వచ్చేసరికి నాకు 341 రూపాయలు వచ్చింది. ఇది ఫస్ట్ డ్రాప్. ఇప్పుడు టైం 9 అవుతుంది. ఫస్ట్ డ్రాప్ కంప్లీట్ అయింది. టైం 11:30 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నం తింటున్నా నేను. సో నెక్లెస్ రోడ్ దగ్గరకు వచ్చిన. ఈ నెక్లెస్ రోడ్ రైల్వే స్టేషన్ కొత్తగా కడుతురు, అంటే కొత్తగా మాడిఫై చేస్తారు. అయితే ఇక్కడ మంచిగా ఉంది ప్లేస్ తినడానికి, డిస్టర్బెన్స్ లేకుండా అని చెప్పి ఇక్కడ తింటున్నాం. చూడండి, రైస్ ఉంది, పెరుగు, సలచారం ఫ్రెండ్స్. నేను మబ్బులు 5 గంటలకు వెళ్ళినా కూడా మా వైఫ్ నాకు టిఫిన్ కట్టిస్తుంది, ఏదో కర్రీ కానీ ఏదైనా మంచిగా ఇస్తుంది. నేను తప్పులో ఉన్నా కూడా నేను ఇట్లా తింటున్నా అంటే కారణం మా వైఫే. నేను దానికి చాలా రుణపడి ఉండాలి ఫ్రెండ్స్. అది అన్న నిన్నైతే అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఒక 5 నిమిషాలు వెయిట్ చేసిన, ఎందుకంటే పొద్దున్న అర్థం కాబట్టి కొంచెం 5 నిమిషాలు జర రిలాక్స్ చేసుకుంటే మైండ్ కూడా జర రిలీఫ్ అనిపిస్తుంది. ఇప్పుడు ఆన్ చేస్తున్నా ఊబర్ నేను, ఎందుకంటే చాలామంది ర్యాపిడో ప్రిఫర్ చేస్తారు, నేను ఊబర్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. నాకు అలా బుకింగ్స్ అనేవి ఈజీగా అనిపిస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎక్కడ వస్తుంది, శేరిలింగంపల్లి. అంటే మనకు డ్రాప్ కనీసం ఒక 100 రూపీస్ అన్న ఉండేటట్టు చూసుకోవాలి. మనకు పికప్ దగ్గర ఉంది, 1 మినిట్ డిస్టెన్స్లో ఉంది అంటే పోవాలి, కానీ లేదంటే మినిమం మనకు డ్రాప్ 150, 100 తర్వాత ఉంటేనే మనకు బెనిఫిట్. ఎందుకంటే 50-60 రూపాయలకు పోతే మన టైం వేస్ట్ అవుతుంది.
అటు రావడానికి రాదండి. మీరు ఇక్కడ పార్కింగ్ ఎట్లా నిలబడాలి?
కస్టమర్ ఏమైనా బుకింగ్ చేసి ఎక్కడ ఉంటారు?
ఇక్కడ నిలబడాలి, ఆటో స్టాప్ చేయడానికి రాదు కదా.
ఓటీపీ చెప్పండి. ఫోన్పే చేస్తాను. గ్యాస్ లేదు, గ్యాస్ అయిపోయింది. సిటీలో కూడా ఈరోజు ఎక్కడ కూడా గ్యాస్ దొరుకుతలేదు. అయితే ఇప్పుడు గండి మైసమ్మకి వచ్చిన, ఎక్కడైనా గ్యాస్ దొరుకుతాయని చూసుకోవాలి. కొన్నిసార్లు గ్యాస్ కూడా లేక మనకు ఇబ్బంది అవుతుంది. గండి మైసమ్మకి వచ్చిన ఫ్రెండ్స్, ఇక్కడ కూడా సిఎన్జి లేదు, నో స్టాక్ బోర్డు పెట్టి.
లేదా? ఎంత టైం పడుతుంది అన్న రానికి? అన్న ఎంత టైం పడుతుంది? ఎప్పుడు వస్తుంది? టైం పడుతుందా? గంట. ఈరోజు గ్యాస్ దొరుకుతలేదు ఫ్రెండ్స్, ఎక్కడ బుకింగ్ వస్తుంది కానీ గ్యాస్ లేదు. ఇక్కడ గ్యాస్ దొరకకపోతే కొంపల దగ్గరకు వచ్చిన ఫ్రెండ్స్. ఇక కొంపల దగ్గరకు వచ్చిన చూడండి. ఇక్కడికి వచ్చరికి బండి ఆగిపోయింది. ఇట్లా పెట్రోల్ పోయాలి. అయితే నాకు ఎప్పుడైనా ఎమర్జెన్సీ అవసరం వస్తా అని చెప్పి కొంచెం పెట్రోల్ కూడా ఉంచుకుంటా. 1 మంత్ క్రితం తీసుకున్న పెట్రోల్ ఈరోజు పనిచేస్తుంది. ఇప్పుడు పెట్రోల్ వేసినాం కాబట్టి మనం గ్యాస్ నుంచి సిఎన్జికి టర్న్ చేసుకోవాలి.
కెమెరా.
ఖాళీ ఉంది మొత్తం, ఎంత పడుతుంది అని చూస్తున్నాను.
అరే చూసుకోవే దాని.
నేనేమో 650 పడుతుందా?
పట్టది.
ఇంత మనం గ్యాస్ వేసుకున్నాం కాబట్టి పెట్రోల్ మీద తీసుకొచ్చినాం కదా. అయితే ఇప్పుడు పెట్రోల్ అయిపోవాలంటే దీన్ని నూటలో పెట్టి నడిపించాలి. అంటే పెట్రోల్ కాకుండా గ్యాస్ కాకుండా 1 కిలోమీటర్, పెట్రోల్ కాకుండా గ్యాస్ కాకుండా ఇట్లా మధ్యలో పెట్టి 1 కిలోమీటర్ పాటు నడిపిస్తే ఉన్న పెట్రోల్ అయిపోతుంది. అప్పుడు రన్నింగ్లోనే గ్యాస్ ఆన్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ 8 అవుతుంది ఇప్పుడు టైం. ఇప్పుడు ఈరోజు ఊబర్ ర్యాపిడోలో అమౌంట్ ఎంత చూపిస్తా చూడండి. ఫస్ట్ ర్యాపిడోలో 760 రూపాయలు అయింది.
ఊబర్లో చూస్తే 2040 రూపాయలు అయింది. నేను రెండింటిని టోటల్ చేస్తే 2800 అయింది. అయితే మనం గ్యాస్ గురించి ఆలోచిస్తే, అయితే దీనికి గ్యాస్ ఎంత ఖర్చు అవుతుంది అంటే మనకు 1000 రూపాయలు అయింది అనుకో, దానికి 200 గ్యాస్ అయినట్టు మనం లెక్క వేసుకోవాలి. నాకు 2800 అయింది కాబట్టి ఇంచుమించు 500 గ్యాస్ పోతుంది. 400 నుంచి 500 మధ్యలో గ్యాస్ పోతుంది. ఇది ఇవాల్టి వీడియో ఫ్రెండ్స్.